ఐటీడిపి జనరల్ సెక్రటరీగా ఉన్నారు పార్లమెంట్ దాంతోపాటు బూత్ ఇన్ఛార్జ్గా ఉండి కార్యకర్త మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు పట్టుకొమ్మలు లాంటి అలాంటి కార్యకర్తలని కుటుంబంగా నేను చూసుకుంటానని లోకేష్ గారు ఎప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది అయితే మొత్తం గత ఐదేళ్ళు పొజిషన్లో ఉన్నప్పుడు మెంబర్షిప్ లో కూడా టాప్ లో నిలిచి భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో కూడా టాప్ లో నిలిచి ఎప్పుడు కూడా ఒక స్ట్రాంగ్ ఫాలోవర్ గా నిర్జాయితీ ఫాలోవర్ ఈరోజు టీడీపీకి నిలిచిన వ్యక్తి వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇలా చేసుకున్నట్టునే ఆత్మహత్యకి అటెంప్ట్ చేశారని తెలిసినట్టునే లోకేష్ గారు చాలా బాధపడి వెంటనే ఇమీడియట్గా గా ఆయన ఆఫీస్లో ఉన్న యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలించి ఎక్కడ జాయిన్ చేస్తున్నారు హాస్పిటల్ డాక్టర్ గారితో మాట్లాడాలి ఏంటి అని అంటే మల్లికార్జున్ గారు డాక్టర్ గారు ఆయన ఆయన చేతితో ఈ రోజు వెంకటేశ్వర్ ని అలా బాగుపరిచారు నిజంగా అప్రిషియేట్ చేయాలి డాక్టర్ గారికి ఎందుకంటే మీనాక్షి హాస్పిటల్ ఈ రోజు మదనపల్లిలోని క్రిటికల్ కేర్ ఉండడం అనేది ఆశ్చర్యం కలుగుతున్నాను ఈ రోజు అలాంటి వ్యక్తి వెంకటేశ్వర్ ఆ మూమెంట్లో లో వచ్చినా కూడా ఆయన బతికించి ఈ రోజు మళ్ళీ ఆ ప్రాణాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని రక్షించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటాను ఇది ఈరోజు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మొట్టమొదటికి వెంటనే స్పందించి ఇక్కడికి మదనపల్లి ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి వెంటనే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కూడా కట్టి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ మొదలుపెట్టారు అలాగే ఇక్కడ మన తెలుగు అధ్యక్షులు శ్రీరామ్ చంద్రబాబు గారు కూడా వెంటనే నేను కాంటాక్ట్ చేసినప్పుడు ఆయన స్పందించి ఎలా ఉంది అప్డేట్ అంతా చెప్పి మళ్ళీ లోకేష్ గారికి నేను మెసేజ్ ఇవ్వడం కూడా జరిగింది అందుకనే ఎమ్మెల్యే గారు సన్ కూడా ఫస్ట్ నుంచి కూడా ఫాలోఅప్ చేస్తూ ఎలా పంచికోవాలి వెంకటేష్ గారు అని చెప్పి ఈ రోజు అందరూ ప్రయత్నించడం అనేది హృదయపూర్వకంగా చెప్పుకున్నాను ముఖ్యంగా ఈ రోజు నేను రావడానికి కారణం ఏంటంటే నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నా పేరు చింతకాయలు విజయ్ మెయిన్ ఐటీ కోఆర్డినేటర్ కూడా నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక నియమించడం జరిగింది ఇక్కడ వెంకటేష్ గారిని నేను ఎప్పటి నుంచో కూడా ఆయన ఫాలో అవుతూ ముందు తీసుకెళ్తున్నాం ఈ రోజు అలా జరిగినట్టునే మాకు కూడా చాలా బాధ అనిపించి మేము నర్సీపట్నం వైజాగ్ దగ్గర నుంచి ఇక్కడికి రావడం జరిగింది లోకేష్ గారు ఒకటే చెప్పారు ఆ కుటుంబాన్ని మనం సొంత కుటుంబంలా ముందుకు తీసుకెళ్లి వాళ్ళు కాపాడుకోవాలి వాళ్ళని సపోర్ట్ చేయాలని చెప్పారు లక్ష రూపాయలు ఇవాళ ఎక్స్పెన్సెస్ కి హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్ కూడా పంపించడం జరిగింది ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది నిన్న కూడా ఎన్ఆర్ఐ వ్యంకర్ నుంచి లోకేష్ గారు కూడా వచ్చి ఆయన ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి టైంకి తీసుకొచ్చి ఆయన కాపాడినందుకు అందరికీ హృదయ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రేపు రానున్న రోజుల్లో లోకేష్ గారు చెప్తుంది ఒకటే అండి కార్యకర్తలు కానీ పూర్తి ఛార్జీలు కానీ ఏమన్నా కానీ మౌమాటం లేకుండా వాళ్ళు బీచ్ఫుల్లో ఉన్నారు ఆయన వాట్సాప్ మెసేజ్ ప్రతిదానికి రిప్లై చేస్తారు ఉదయం ఐదు గంటలకి అందరికీ కూడా రిప్లై చేస్తారు కోవిడ్ టైంలో హెల్ప్ హోప్ సైకిల్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కార్యకర్తకి ఎవరికైనా ఇబ్బంది చేసి మందులు పంపించారు భువనేశ్వర్ గారు ఆ రోజు ఈ కుటుంబం చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారు లోకేష్ గారు కానీ ఎప్పుడు కార్యకర్తలు బావు కోసం అని ఆలోచించి ముందుకు తీసుకెళ్లే కుటుంబం అది అందుకే నేను కార్యకర్తలు అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది అంటే లోకేష్ గారు ఒకటే చెప్తుంది మీకు ఏమన్నా సమస్య ఉంటే ఒక మెసేజ్ కొట్టింది కానీ ఏదన్నా ఇలాంటి ఆలోచనలు మానేసే మన ప్రభుత్వం ఉంది పార్టీ స్ట్రక్చర్ ఉంది యంత్రాంగం ఉంది ఏ సమస్య ఉన్నా కూడా లీడర్షిప్ చెప్పుకుంటే సాల్వ్ చేసే శక్తి సత్తా ప్యాడర్ కుటుంబం అంది ఈరోజు టీడీపీ పసుపు కుటుంబం అంది ఇక్కడ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా పోరాడుకుంటూ ముందుకెళ్ళి రోజు సాధించింది జెండాని అందుకు మీ అందరూ కూడా శనకే ఆవేశంతో ఏ నిర్ణయం తీసుకోవద్దు ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనకు అండగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారు ఉన్నారు వాళ్ళని మనం ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది ఆ జెండాను కాపాడుకున్నాం కాబట్టి ఈ రోజు మిమ్మల్ని కాపాడుకోవాల్సిన అవసరం లోకేష్ గారు ఉంది కాబట్టి ఈ రోజు మీ అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది రేపు రానున్న రోజుల్లో ఆ ముగ్గురు పిల్లలు కూడా ఇంటికేటర్ ట్రస్ట్ తరఫు కూడా లోకేష్ గారు సపోర్ట్ చేసి విధులు తీసుకెళ్తారు అలాగే ఉపాధి కల్పించి వైఫ్కి కానీ అన్ని విధాలుగా కూడా ఆదుకొని ఆ కుటుంబాన్ని అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా సవినియంగా మనం చేసుకుంటూ మీనాక్షి హాస్పిటల్ వారికి కానీ మల్లికార్జున గారికి కానీ ముందుగా నేను కృతజ్ఞతలు తెలుసుకుంటూ చర్వం తీసుకుంటాను